Poturaju కాలువ ఇక్కడ ఒంగోలులో వర్షం పడితే అనేక ఇబ్బందులు ఉన్నాయి.
ఈరోజు పోతురాజు కాలువ పూడికలు ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా తీయటం మొదలు పెట్టారు. దీంట్లో దగ్గర దగ్గర ఈ పోతురాజు కాలువ టౌన్ కలిసేది వచ్చే లోపల దగ్గర దగ్గర 7 చోట్ల ఉంది. Sriram colony, Jayaprakash colony, Kurnool road, 60 అడుగుల రోడ్డు, అదేవిధంగా బొమ్మపాలెం, గుంటూరు రోడ్డు, గోరింట మల్టీప్లెక్స్, ఇట్లా 7 చోట్ల ఇది తగులుతా పోద్ది. ఇది ఎప్పటి నుంచో మనకు ఒక పెద్ద సమస్య. మేజర్ డ్రైనేజ్ సిస్టమ్ ఒంగోలుకు ఉండేది ఇదే కార్పొరేషన్. ఇది అనేక ఇబ్బందులతోటి ఎప్పుడు చూసినా ఒక వర్షం పడింది అంటే అటుపక్క ఇటుపక్క ప్రాంతాలు వాటర్ కలిసిపోవటం వల్ల మునిగిపోవటాలు, ఇళ్లలో నీళ్ళు రావటాలు ఇవన్నీ ఉంటాయి పరిస్థితులు ఉంటాయి. ఎప్పుడో ప్రమాదం వస్తుంది అనేది కాదు, ప్రమాదం వస్తుంది అని ముందుగానే జాగ్రత్త పడేదే ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల కోసం చేస్తున్నాం. ఇవన్నీ కూడా క్లియర్ చేస్తే రేపు వర్షాలు పడ్డప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మా ఇంటెన్షన్.